సో ఏపీ రాజకీయాల్లో liquor scam ఎలాంటి ప్రకంపనలు సృష్టించిందో మనందరికీ తెలిసింది. అలాంటిది chevireddy bhaskar reddy గారు చూసుకుంటే కనుక తనకు రెగ్యులర్ bail కావాలంటూ కూడా కోరారు. మరి ఈ క్రమంలోనే ఆయన రెగ్యులర్ bail అయితే రిజెక్ట్ అయినట్టు తెలుస్తుంది. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు senior journalist and doctor Durga Vadlamani గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, మరి వెబ్ సిరీస్ తరహా liquor scam చూసుకుంటే కనుక రోజుకు మలుపు తిరుగుతుందని చెప్పొచ్చు. అలాంటిది chevireddy bhaskar reddy గారు కూడా తనకు రెగ్యులర్ bail కావాలంటూ కూడా ఆయన మంజూరు కోరారు. మరి ఈ క్రమంలోనే ఆ రెగ్యులర్ bail అయితే రిజెక్ట్ అయినట్టు తెలుస్తుంది. ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అంటే పిఎస్ఆర్ ఆంజనేయులు గారికి అనారోగ్య కారణాలతో bail వచ్చింది. ఆయన్ని పరీక్షించిన డాక్టర్లు నిజంగానే ఆయనకు అనారోగ్య సమస్యలు ఉన్నాయని ఆయనకి రెగ్యులర్ bail అయితే వచ్చింది. సో ఆయనకు వచ్చేసరికి మిగతా వాళ్ళు కూడా అదే తరహాలో వాళ్ళు ట్రై చేస్తున్నారు. ఓ పక్క మీరు చెప్పేది chevireddy bhaskar reddy, ఆయనకు ఆల్రెడీ ఫిజియోథెరపీ కావాలంటే ఏర్పాటు చేశారు, ఫిజియోథెరపీ చేయించుకుంటున్నాడు ఆయన. అయితే ఇప్పుడు అంటాడు నాకు వెన్నునొప్పి ఉంది, తర్వాత ఫిజియోథెరపీకి నన్ను నెల్లూరు జైలు కానీ లేదంటే తిరుపతి జైలుకి కానీ మార్పించండి, అక్కడ చేయించుకుంటాను అని ఆయన అడుగుతున్నాడు. అంటే ఇవన్నీ కూడా నాటకాలు. ప్రతివాడికి చూడండి, arrest అవ్వగానే ఎక్కడ లేని రోగాలు వచ్చేస్తాయి. అంతవరకు చాలా ఆరోగ్యంగా ఉంటారు, ఒక్కసారిగా అనారోగ్యం పాలైపోతారు.
అవును, అంటే వల్లభనేని వంశీ గారు కానివ్వండి.
వల్లభనేని వంశీ గారు మనం చూసాం.
అవును.
అందరూ కూడా ఎవరికి వాళ్ళ నటనా పటిమ అక్కడ చూస్తాం మనం. అంటే సడన్గా అనమాట, ఇంకా వాళ్ళు ఏమైనా చేయగలరు. పోసాని కృష్ణమురళి గుండె నొప్పి అన్నాడు పాపం.
అవును.
సడన్గా ఆయనకి కోర్టు దాకా వెళ్ళేసరికి ఆయనకి గుండె నొప్పి వచ్చేసింది.
<laughs>
సరే మొత్తం మీద బయటకు వచ్చాడు అనుకోండి, ఆయన నోటి దూల తగ్గాక బయటకు పంపించారు. కాబట్టి వాళ్ళ మళ్ళా ఆయన చూసి కసిరెడ్డి ఏవన్గా ఉన్నాడు ఆయన, మీకు తెలుసు కసిరెడ్డి చేసిన పనులేంటో మొత్తం.
అవును.
అసలు ఈ మద్యం కుంభకోణంలో లావాదేవీలన్నీ చూసింది ఆయనే. అసలు డబ్బు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలి, ఏ రకంగా వెళ్ళాలి, ఈ డెన్లు ఏర్పాటు చేసి మొత్తం 3,500 కోట్ల స్కామ్లో ఆయన మొత్తం లావాదేవీలు చూసింది ఆయనే. అయితే ఈ మధ్యలో మళ్ళా నాకు యూరిన్కి వెళ్తుంటే బ్లడ్ వస్తుందంటే యూరినరీ డిపార్ట్మెంట్కి తీసుకెళ్లారు. యూరాలజిస్ట్ దగ్గర తీసుకెళ్తే కాదు నాకు కాలు తొడ నొప్పిగా ఉంది అని చెప్పి తీసుకెళ్ళి డాక్టర్ వరుణ్ ఆయన పేరు, ఆయన దగ్గరికి తీసుకెళ్ళి టెస్ట్ చేయిస్తే ఆయన ఏదో క్యాన్సర్ కారకాలు ఉన్నాయి అని అన్నట్టు ఆయన.
ఓకే.
ఇప్పుడు అసలు ఇప్పుడు ముందు కరెక్ట్గానే వీళ్ళు గెస్ చేశారులేండి. ఇప్పుడు తీసుకెళ్ళిన వాళ్ళు కూడా అధికారులు, వాళ్ళు ఏమీ అలసత్వంతో లేరు. ఎందుకంటే ఆయన అడగగానే చేయించేశారు కదా.
అవును.
అదే మామూలుగా అయితే చేయించేసా నిజమే నిజమే ఆయనకు ఉండి ఉండొచ్చు అని చెప్పి బెయిల్కి అప్లై చేసేస్తారు. కానీ ఇక్కడ అధికారులకు ఒక అనుమానం వచ్చింది, అలా ఎలాగ అసలు ఇప్పుడు యూరాలజీ డిపార్ట్మెంట్కి తీసుకెళ్లారు, సడన్గా కాలు నొప్పని ఆ డాక్టర్కి ఎట్లా వెళ్తాడు అంటే ఇదేదో కుంభకోణం జరిగింది.
అవును.
అంటే చూసారా, మీకు జైల్లో ఉన్నా కూడా కసిరెడ్డికి వాళ్ళతో కనెక్షన్స్ ఉన్నాయా, ఎట్లా వెళ్తున్నాయి, దీని మీద కూడా అధికారులు దృష్టి పెట్టాలి.
అవును. అవును.
ఎందుకంటే అక్కడ డాక్టర్ని ఆల్రెడీ అరేంజ్ చేసి ఆ పర్టికులర్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఆయన ఒక రిపోర్ట్ చెప్పి, అంటే ఇతన్ని ఎలాగైనా బయటకు తీసుకురావటం కోసం. సో ఇప్పుడు దీని మీద అధికారులకు డౌట్ వచ్చి ఇప్పుడు టెస్టులు చేయిస్తారా? ఎన్ని టెస్టులు అంటే మీరు చూడండి ఇక్కడ కావాలంటే ఈ క్యాన్సర్ కారకాలు అన్నాను కదా. సో ఇతనికి ఇప్పుడు ఏం చేయాలంటే ఎంచాండ్రోమా HCE పరీక్ష అవసరంట. సో దీని మీద దర్యాప్తు అధికారులు ఆరా తీశారు. సో వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారంటే జైలు మెడికల్ ఆఫీసర్ తోటి ఈ సమస్య చెప్పి ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళాక మరో పరీక్ష చేయించుకోవడం మీద వాళ్ళు సందేహం వ్యక్తం చేశారు. ఎందుకంటే మనకు తెలుసు మొత్తం ఇందాక మనం చెప్పుకున్నట్టుగా వసూళ్ళేంటి, ముడుపులేంటి, ముడుపుల సొమ్ము పంపిణీ ఏంటి, ఆ సొమ్ముతో స్థిరాస్తులు కొనడం ఏంటి, సినిమాల్లో పెట్టడం ఏంటి, మనకందరికీ తెలుసు కదా.
అవును.
ఇన్ని చేసిన రాజ్ కసిరెడ్డి పాత్ర మీద ఆల్రెడీ సిట్ ఆధారాలన్నీ సేకరించేసింది. సో ఇప్పుడు ఇలాగా కేసు చివరి దశకు వచ్చే టైంలో ఈయన ఇట్లా నాటకాలు ఆడుతున్నారు, మీరు అది గుర్తుపెట్టుకోండి.
ఓకే.
అంటే దీన్ని ఏదో మలుపు తిప్పడం కోసం రాజ్ కసిరెడ్డి బయటికి రావాలి. రాజ్ కసిరెడ్డి బయటకు వస్తే మొత్తం తారుమారు అవుతుందా, అందుకోసం ఇతన్ని బయటకు తీసుకురావడానికి చూస్తున్నారా?
ఓకే.
ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు రాజ్ కసిరెడ్డి మాత్రం బయటికి రాకూడదు ఎట్టి పరిస్థితుల్లోనూ. సో ఇప్పుడు ఇంకా నెక్స్ట్ ఏం చేస్తారంటే వీళ్ళు అసలు విషయం ఏంటి అనేది త్వరలో తేలుతుందిట దీని మీద. ఇప్పుడు విజయవాడ ఏసీబీ కోర్టు ఏం చేసిందంటే ఒక మెడికల్ బృందాన్ని ఏర్పాటు చేసి మొత్తం నిజాన్ని నిగ్గు తేల్చండి అని విజయవాడ జీజీహెచ్ సూపరింటెండెంట్కి ఆదేశాలు ఇచ్చింది.
ఓకే.
సో త్వరలో వీళ్ళు ఏం చేయబోతున్నారు, కోర్టు ఆదేశాల మేరకు orthopaedics, pathology, radiology, nephrology, radiation oncology, surgical oncology వైద్యులతో మెడికల్ బోర్డు ఏర్పాటు చేశారట.
ఎన్ని టెస్ట్లా madam? ఓకే.
సో ఈ నెల 29న ఉదయం 9 గంటల నుంచి రాజ్ కసిరెడ్డికి అన్ని పరీక్షలు నిర్వహిస్తారు. 10 రోజుల్లో మొత్తం రిపోర్ట్స్ వస్తాయి. సో అది సీల్డ్ కవర్లో కోర్టుకు అందజేస్తారు.
ఓకే.
సో నిందితుడికి నిజంగానే ఆరోగ్య సమస్యలు ఉన్నాయా, నటిస్తున్నాడా, లేదు పోలీసులు అనుమానిస్తున్నట్టు ఎడమతొడలో ఎముక నొప్పి కట్టుకదేనా అనేది తేలాల్సి ఉంది. సో అంటే చూడండి, ఇప్పటికే 19 సంస్థలు, తర్వాత 29 మందిని విచారించారు, 12 మందిని జైల్లో పెట్టారు.
అవును.
ఇంత పెద్ద కేసులో సినిమా కూడా సరిపోదు కదా.
అవును. ఒక వెబ్ సిరీస్ కాదు, సినిమా కాదు.
ఒక అసలు ఊహిస్తే మనం రాజ్ కసిరెడ్డి అనేవాడు ఎంత బొర్ర ఉంది అతనికి అసలు, అంటే అతనికి వెనకాల ఎవరున్నారు ఇప్పుడు మీరు తేల్చాల్సింది అది. ఈ రకంగా నువ్వు నటించు, ఇగో ఇక్కడ ఈ డాక్టర్ని అరేంజ్ చేస్తాము, నువ్వు మళ్ళీ ఇలా కాలు ఎముక నొప్పి అని చెప్పు, నువ్వు అక్కడ చూపించుకో అని ఎవరు చెప్పారు? వీటి మీద కూడా అధికారులు దృష్టి పెట్టాలండి. ఇది చిన్న విషయం కాదు. ఇప్పుడు రాజ్ కసిరెడ్డి అనే అతను యాక్చువల్గా అతనే A1 ఒక రకంగా మొత్తం ఈ liquor scam లో.
అవును. అవును.
అసలు ఓకే, అంతిమ లబ్ధిదారుడు అనాలో అంతిమ దోపిడీదారుడు అనాలో జగన్మోహన్ రెడ్డి అని అందరికీ తెలుసు. సరే, Vijayasai Reddy A2, so A1 ఇవాళ రాజ్ కసిరెడ్డి ఈ విషయంలో. సో ఇటువంటి రాజ్ కసిరెడ్డి ఇన్ని నాటకాలు ఆడడంలో ఏంటి అసలు అంటే ఇప్పుడు దీన్ని ఏం చేయదలుచుకున్నారు? ఈ కేసు లాస్ట్కి వచ్చేసరికి దాన్ని ఎట్లా ఏమన్నా ఆధారాలు తారుమారు చేయటానికి రాజ్ కసిరెడ్డిని ఉపయోగించుకోబోతున్నారా? ఇవన్నీ తెలియాలండి. సో మనం 29న పరీక్షలు అయ్యాక ఒక 10 రోజులు ఓపిక పడితే అక్టోబర్ 10 నాటికి మనకి నిజానిజాలు బయటకు వస్తాయి.
Okay okay madam, thank you.
Thank you.